నమస్తే అందరికీ, welcome back to my channel Vanaja Creations. మీలో చాలామంది charminar చూసే ఉంటారు. చూడని వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. అక్కడ చుట్టూ ఎలా ఉంటుంది, ఎలా జనం ఉంటారు, ఏంటిది అని, పరిస్థితి ఎలా ఉంటుందని ఈ వీడియో తీసాను అన్నమాట. చూడండి, ఇసుక వేస్తే రాలనంత జనం అంటారు కదా, అది ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది ఆ వాక్యం అనేది. దుర్గ కనిపిస్తుంది మన charminar. అక్కడ వాటర్ మిలన్ జ్యూస్ అమ్ముతున్నారు. అందులో మిల్క్ యాడ్ చేసి, ఐస్, షుగర్ యాడ్ చేసి water melon milk shake type అన్నమాట. టెన్ రూపీస్ ఫర్ గ్లాస్ అండి, రీజనబుల్ ఉంటుంది. కానీ అంత హైజీనిక్గా ఉండదు. ఇంకా మొత్తం షాప్సే అన్ని సైడ్లా. ఇక్కడ మైక్లో గవర్నమెంట్ వాళ్ళు, అంటే ఆ ఏరియా వాళ్ళు ఉంటారు కదా, కార్పొరేటర్స్ సంథింగ్ ఏదో ఒకటి, వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారన్నమాట, దొంగలు ఉన్నారు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎంత దగ్గరగా నడుస్తున్నారు చూసారా. పదండి ముందుకు, పదండి తోసుకు, పదండి పోదాం పై పైకి అన్నట్టు మనం ముందుకు వెళ్దాం. ఇలా పైకి కాదు కానీ ముందుకు వెళ్దాం. టూ మచ్ ఉన్నారు క్రౌడ్. ఇది మక్కా మసీద్ అండి. మస్తు పావురాలు వస్తాయి, సినిమా షూటింగ్స్, సీరియల్ షూటింగ్ జరుగుతాయి కదా, ఇట్లా బొబ్బలేస్తే అన్ని పావురాలు వస్తాయి తింటే. అక్కడ జొన్నలు, పజ్జొన్నలు అవి ఇవి కూడా అమ్ముతున్నారండి అక్కడ పావురాలు వేయడానికి. ట్వంటీ రూపీస్ ప్యాకెట్ అంట. ఆఫ్టర్నూన్ టైం అస్సలే రాకండి, సజెషన్ అన్నమాట. మార్నింగ్ టైంలో రండి, బాగుంటుంది, ఇంత క్రౌడ్ ఉండదు. ఈవినింగ్ వస్తే ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది, కానీ బాగుంటుంది. అంటే జనాలలో తిరిగే అలవాటు ఉన్న వాళ్ళకి బాగుంటుంది. నాకు కొంచెం కష్టమైంది మరి ఇంత తోసుకుంటూ నడవడం, తాకుతున్నారండి ఘోరంగా అసలు. మొత్తం డ్రెస్సెస్ కలెక్షన్ ఇక్కడ మొత్తం జెంట్సే ఉన్నాయి ఇటు సైడు. మళ్ళీ మన లేడీస్ కలెక్షన్ వచ్చింది, చెప్పల్స్, బ్యాంగిల్స్. ఇటు సైడ్ ఇంకొక మసీదు, దాని నేమ్ ఏంటో నాకు తెలీదు. ఈ ఏరియాలో మసీదులు ఎక్కువ ఉన్నాయండి charminar ఏరియాలో. చుట్టుపక్కల త్రీ ఫోర్ కిలోమీటర్స్ వరకు చాలా మసీదులు ఉన్నాయి. సందుకొకటి చొప్పునే ఉన్నాయి. అవి కూడా చాలా పెద్ద పెద్దగా, మళ్ళీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి, ఇలాగే ఉంటుంది ఏరియా. charminar ముందు మొత్తం ఇవే. బ్యాంగిల్స్కి ఫేమస్ అంటే నేనేమో అనుకున్నాను కానీ చాలా బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఫస్ట్ టైం కదా చూడ్డం, మస్తు ఎక్సైట్మెంట్ ఫీల్ అయినా కానీ ఇంత జనం చూసి కొంచెం జాగ్రత్తగా నడవండి. పిల్లలు ఉంటే జాగ్రత్తగా చూసుకోండి ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు. ఇంకా మధ్య మధ్యలో షాప్స్ ఉండడమే కాక కొందరు మధ్యలో వచ్చి అమ్ముతూ ఉంటారండి. పూసల దండల వాళ్ళు కానీ, బ్యాగ్స్ కానీ మధ్యలో వచ్చి సేల్ చేస్తుంటారు. వాళ్ళ చేతుల మీదనే వేసుకుని వస్తారండి. వాళ్ళకి షాప్స్ లేవు అనుకుంటా.
అంటే రియల్ ముత్యాలు కాదు, కానీ అమ్ముతున్నారు. వీడియో మొత్తం ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.